నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు కొబ్బరితో ఒక స్పెషల్ లడ్డూని ప్రిపేర్ చేస్తున్నానండి. దీంట్లో ఇంకొక రెండు ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుని మనం ఈ లడ్డూని ప్రిపేర్ చేసుకుంటాం. ఇది టేస్ట్లో కానీ పోషకాల్లో కానీ డ్రై ఫ్రూట్ లడ్డూకి ఏమాత్రం కూడా తీసిపోకుండా ఉంటుంది. యూజువల్గా పూజలు అయిన తర్వాత ఇంట్లో చాలా కొబ్బరి మిగిలిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడైనా చేసుకోవచ్చు. లేదంటే పిల్లలకి మంచి స్నాక్, హెల్దీ స్నాక్ ఈవినింగ్ ఇవ్వాలనుకున్నప్పుడైనా చేసుకుని పెట్టుకుంటే ఇది టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా నిల్వ అవుతుంది. మరి దీని ప్రిపరేషన్ ఏంటో చూసేద్దామా? ఇక్కడ నేను ఈ బౌల్తో కొబ్బరిని ఆల్రెడీ తురుముకుని రెడీగా పెట్టుకున్నానండి. నేను బ్రౌన్ పార్ట్ని రిమూవ్ చేసేసాను, మీరు కావాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే రిమూవ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ చూపించే ఈ కప్తో రెండు కప్స్ అయ్యాయి. రెండు కప్స్ కూడా పూర్తిగా కాకుండా నేను ఫింగర్ పెట్టాను చూడండి, అక్కడ వరకు రెండు కప్స్ అయ్యాయి అన్నమాట. సో మిగతాయి కూడా అదే క్వాంటిటీలో వేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని ఒక ప్యాన్ని పెట్టుకుని ఒక కప్పు పల్లీని వేసుకుని వీటిని దోరగా వేయించుకోవాలి. కొబ్బరి ఎక్కడ వరకు ఎల్తిగా ఉందో అక్కడ వరకు మాత్రమే పల్లీలు వేసుకున్నాను. పల్లీల్లో చాలా పోషక విలువలు ఉంటాయండి. ఇంచుమించు బాదంలో ఎంత ఉంటాయో దీంట్లో కూడా అంతే ఉంటాయి. కాకపోతే ఒక విటమిన్ ఈ తప్ప మిగతా అన్ని సేమ్ ఉంటాయి. వీటిని ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇవి పూర్తిగా చల్లారనివ్వండి. అలానే ఇప్పుడు అదే కడాయిలోకి ఒక కప్పు నువ్వుల్ని కూడా వేసుకుని వీటిని కూడా దోరగా వేయించుకోండి. అన్ని సీడ్స్లో కల్లా ఈ నువ్వులు చాలా మంచివి అండి. వీటిని సూపర్ ఫుడ్ అని కూడా అంటారు. దీంట్లో హెల్దీ ఫ్యాట్స్ ఉంటాయి, ప్రోటీన్ ఉంటుంది, విటమిన్ బి ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. అండ్ ఇది చాలా హెల్త్కి మంచిది కాబట్టి దీన్ని కూడా రోజు తీసుకోవడం చాలా మంచిది. ఇది ఇలా లైట్గా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత పల్లీలు వేసుకున్న ప్లేట్లోకి వేసుకుని దీన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. ఈ రెండు ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ పట్టుకోవాలండి. నేనైతే పల్లీలు పైనున్న తొక్క అయితే రిమూవ్ చేయట్లేదు, ఎందుకంటే దీంట్లో ఫైబర్ ఉంటుంది కాబట్టి. మీరు కావాలంటే తొక్కని రిమూవ్ చేసుకుని ఈ రెండింటిని కలుపుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. గ్రైండ్ చేసుకున్నప్పుడు మిక్సీని ఒకేసారి తిప్పేయకుండా ఆపుతూ తిప్పితే గనక ఇలా పౌడర్ లాగా వస్తుంది. అదే కంటిన్యూస్గా తిప్పేస్తే గనక దీంట్లో ఉన్న ఆయిల్స్ వల్ల అది ముద్దగా తయారైపోతుంది అనమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కకు పెట్టుకుని స్టవ్ని ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో మూడు కప్పుల బెల్లం తురుముని వేసుకోండి. అలానే దీంట్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరిని కూడా వేసుకుని అలానే జస్ట్ పావు గ్లాస్ కన్నా తక్కువ వాటర్ని పోసుకుని ఇదంతా కలిసేలాగా బాగా కలిపేసుకుని ఇదంతా కూడా సిమ్లో మాత్రమే పెట్టుకుని ఒక రెండు మూడు నిమిషాలు కలుపుతూ ఉంటే ఇది విధంగా అవుతూ ఉంటుంది అండి. ఇంకా దీంట్లోంచి వాటర్ బయటకు వస్తూ ఉంటుంది. చూసారు కదండి, దీంట్లోంచి ఇలా వాటర్ బయటకు వస్తూ ఉంటుంది. దీన్ని బాగా కలిపేసుకుని ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న నువ్వులు పల్లీలు పౌడర్ని దీంట్లోకి వేసుకోండి.
ఇలా ఇప్పుడే వేయడం వల్ల ఈ లడ్డూలు గట్టిగా రావండి, మెత్తగా వస్తాయి. నోట్లో వేసుకుంటే వెంటనే కరిగిపోతాయి. చిన్నపిల్లలు కానీ ముసలి వాళ్ళు కానీ చాలా ఈజీగా తినొచ్చు. అదే కనుక మీరు కొద్దిగా గట్టిగా నార్మల్ kobbari laddu ఎలా అయితే గట్టిగా ఉంటుందో అలా కావాలి అనుకుంటే ఈ పల్లీలు కానీ నువ్వులు కానీ ఇప్పుడు వేసుకోవద్దు. తర్వాత వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇది అంతా కూడా ఈ విధంగా అయ్యేంత వరకు కూడా దీన్ని కలుపుకుంటూ మగ్గించుకోండి. టైం పడుతుందండి, ఒక five to ten minutes. So మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి టైం అటు ఇటుగా ఉంటుంది. ఇది ఇలా దగ్గరగా అయ్యేంత వరకు కూడా కలుపుకుంటూ చేసుకోవాలి. అదే గట్టిగా కావాలనుకుంటే కొబ్బరి అండ్ బెల్లం రెండు కూడా దగ్గరికి వచ్చేసిన తర్వాత అప్పుడు ఈ పౌడర్ని వేసుకుని ఇప్పుడు ఇదంతా కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని పూర్తిగా చల్లారేంత వరకు కూడా పక్కకు పెట్టేసుకోండి. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత చేతికి నూనె కానీ నెయ్యి కానీ ఏమీ అప్లై చేయక్కర్లేదండి. ఎందుకంటే పల్లి, కొబ్బరి అండ్ నువ్వుల్లో రెండిట్లో కూడా ఆయిల్స్ ఉంటాయి కాబట్టి అది ఆటోమేటిక్గా మనం ఉండ చేస్తుంటే ఆయిల్ ఈజీగా వచ్చేస్తుంది. సో దీన్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఉండలాగా చేసేసుకుని సర్వ్ చేసేసుకోండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.